నమస్తే అండి, నేను Kumari. Welcome to our channel Royal Garden. ఈరోజు ఈ వీడియోలో మన చామంతులు కావచ్చు, గులాబీలు కావచ్చు, వీటన్నిటికీ అండి మంచి fertilizer అన్నీ ఉంటాయండి. అంటే కాల్షియం, పొటాషియము, నైట్రోజన్, ఫాస్ఫరస్ అన్నీ ఉంటాయి. ఎక్కువ పువ్వులు రావడానికి హెల్ప్ చేస్తుంది. అలాగే మీ మొక్కలో ఉన్నటువంటి మట్టి ఏదైతే ఉందో పాట్లో ఉన్నటువంటి మట్టి గట్టిగా లేకుండా స్మూత్గా అవుతుంది. అలాగే పెస్ట్ ప్రాబ్లం ఉండదు. ఫ్లవరింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఆ fertilizer గురించి అయితే ఈ వీడియోలో తీసుకుందాము. అంతకన్నా ముందు ఒక లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూసారు కదా, గులాబీ మొక్కకి ప్రతి ఒక్క కొమ్మకి కూడా మీకు మొగ్గలు అనేవి కనిపిస్తున్నాయి. ఇలా మనకు మొగ్గలు రావాలి ఎక్కువగా అంటే మనకు ఎక్కువ కొమ్మలు అనేవి ఉండాలి. ఎక్కువ కొమ్మలు ఉండాలి అంటే మనము ప్లాంట్ని ఎప్పుడు కూడా చాలా మంది హైట్గా వెళ్ళనిస్తూ ఉంటారు. అంటే సింగిల్ స్టెమ్ వెళ్తుంది లేదా రెండో కొమ్మ అనేది ఉంటుంది. అలా కాకుండా మీరు ఏం చేస్తారంటే ఫ్లవర్ అయిపోయిన వెంటనే ఫ్లవర్ నుంచి రెండో నోడ్ ఎక్కడైతే ఉందో అక్కడికనేది చేత్తో కట్ చేయకుండా సిజర్తో అనేది కట్ చేసుకోండి. అప్పుడు మీకు ఏమవుతుందంటే అక్కడి నుంచి సైడ్ బ్రాంచెస్ అనేవి వచ్చి మీకు ఎక్కువ కొమ్మలు వస్తాయి. అలాగే ఎక్కువ ఫ్లవర్స్ అనేవి వస్తాయి. ఇక్కడ చూసారు కదా, మన ప్లాంట్ అనేది చాలా బుష్గా ఉంది. అలాగే మొగ్గలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. లేదంటే అండి మీరు చాలా మంది ఏం చేస్తున్నారంటే మేము సిజర్తో కట్ చేసినప్పుడు అక్కడి నుంచి కొమ్మ ఎండిపోయి ఎండు కొమ్మ తెగులు వస్తుంది అని చెప్తున్నారు. మీరు అలా కాకుండా ప్లాంట్ని అంటే మనము రెండో నోట్ దగ్గర వరకు సిజర్తో కట్ చేయమని చెప్పాను కదా, మీరు అలా కాకుండా కొత్తగా చిగుర్లు వస్తూ ఉంటాయి కదా, ఆ చిగుర్ని చేత్తో ఇలాగా తుంపేసేయండి. అప్పుడు ఏమవుతుందంటే అక్కడి నుంచి రెండు కొమ్మలు అనేవి వస్తాయి. ఇలాగా ఒక కొమ్మ నుంచి తుంపినప్పుడు మీకు రెండు స్టెమ్స్ వస్తాయి కదా, ఆ రెండు స్టెమ్స్ అనేవి ఒక నాలుగైదు ఇంచులు పెరిగిన తర్వాత మళ్ళీ కొంచెము పైన చిగురు అనేది తుంచండి. అప్పుడు ఏమవుతుందో మనకు ఎక్కువ బ్రాంచెస్ అనేవి వస్తాయి. మీరు ఇక్కడ చూసారు కదా ఇంకొక ప్లాంట్, మీరు ప్రతి ఒక్క కొమ్మకి చూసినట్లయితే ఎన్ని మొగ్గలు అయితే ఉన్నాయో చూసారు కదా. ఇలాగండి మీరు ఫస్ట్ పించింగ్ అనేది చేసుకోండి. దాన్ని పించింగ్ అంటారు, ప్రూనింగ్ అయినా చేసుకోవచ్చు. మొగ్గలు అనేవి రాకపోవడానికి ఇంకొక రీజన్ అండి, చాలా మంది మీరు నా మొక్కను చూసారు కదా, ఎక్కడ కూడా మీకు పెస్ట్ కానీ ఏమీ కనిపించలేదు. పెస్ట్ ప్రాబ్లం వల్ల కూడా మనకు మొగ్గలు అనేవి రాలిపోతూ ఉంటాయండి. ఇక్కడ వచ్చేసి చామంతులు చూసారు కదా, బంచెస్ బంచెస్ గా చెట్టు నిండా ఎలా ఉన్నాయో సేమ్ చామంతి మొక్కను కూడా అండి. చాలా మంది మీరు నర్సరీ నుంచి తెచ్చినా సరే, ఒకవేళ కొమ్మలతో కనుక పెట్టుకున్నట్లయినా సరే ప్లాంట్ని ఎప్పుడు కూడా స్ట్రైట్ గా వెళ్ళనివ్వకండి. మనం ఫస్ట్ పువ్వుల కోసం చూసుకోకూడదండి. ఈ చామంతి మొక్కలకండి మనము ఎంత పించింగ్ చేస్తే అంత బుష్గా తయారయ్యి అంత ఫ్లవర్స్ అనేవి వస్తూ ఉంటాయి. చాలా మంది చేసే తప్పు ఏంటంటే మా ప్లాంట్ బుష్గా రావట్లేదు, ఎక్కువ పువ్వులు రావట్లేదు అంటే మెయిన్ కారణం వచ్చేసి నర్సరీ నుంచి తెచ్చిన ప్లాంట్ని అలానే పెట్టేస్తూ ఉంటారు. ఫ్లవర్స్ అనేవి ఆ చెట్టులోనే ఎండిపోయే వరకు కూడా అలానే ఉంచేస్తూ ఉంటారు. అలా కాకుండా మనము నెక్స్ట్ ఇంకా ఫ్లవర్స్ రావాలి, ఇంకా కొమ్మలు రావాలి అంటే ఎండిపోయిన పువ్వుల్ని ఎప్పటికప్పుడు అనేది తీసేస్తూ ఉండండి. అలాగే ఒకవేళ మొగ్గలు లేని కొమ్మ ఏదైతే ఉందో దాన్ని అనేది పించింగ్ చేసుకోండి. తర్వాత సాయిల్ అనేది ఎప్పుడు కూడా అండి మనకు డ్రై అయినప్పుడు మాత్రమే వాటర్ చేయాలి. అంటే ఎక్కువ తేమ ఉన్నప్పుడు మళ్ళీ మళ్ళీ వాటర్ అనేది ఇవ్వకూడదు. ఇక్కడ చూసారు కదా, ఇవి వచ్చేసి కనకాంబరాలు అండి. మనకు సమ్మర్లో బాగా వస్తాయి. ఇప్పుడు కొంచెం మనకు తక్కువే వస్తాయండి. సమ్మర్లో అయితే చాలా బాగా వస్తాయి. ఇప్పుడైతే ఆ fertilizer ఏంటనేది చూసేద్దాము. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఎన్ని రకాలు ఉన్నాయో చూసారు కదా, ఆరు రకాలండి. ఈ ఆరు రకాలు కలిపి మీరు పూల మొక్కలకి కనుక ఇచ్చారంటే మాకు పువ్వులు రావు అనే సమస్య అంటూ రానే రాదండి. ఇది వచ్చేసి వారం రోజులు ఫర్మెంట్ చేసినటువంటి ఆనియన్ పీల్స్, అలాగే ఎగ్ షెల్స్ అండి. అంటే కోడిగుడ్డు తొక్కలు, ఉల్లిపాయ తొక్కలు వాడుతూ ఉంటాం కదా మనం వంటింట్లో. ఇవన్నీ కలిపి ఒక బాటిల్లో వేసి ఉంచుకొని వాటర్ పోసి పక్కకు పెట్టుకోండి. వీడియో అనేది చివరి వరకు చూడండి, మీకు ఒక మంచి టిప్ కూడా ఉంది. ఇప్పుడు మనము ఫస్ట్ చూసింది వచ్చేసి onion peels, egg shells water పోసి వారం రోజులు ఫర్మెంట్ చేసాము. ఇది వచ్చేసి అన్నం అండి. మనకు ఇంట్లో వంటింట్లో మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, ఆ అన్నంలో కూడా వాటర్ పోసేసి వారం రోజులు ఫర్మెంట్. అంటే మీరు ఇవి చేసుకునే ప్రాసెస్ అంతా కూడా ఇప్పుడు నేను చెప్పేవన్నీ ఒకే రోజు చేసుకోవాలండి. ఇవన్నీ కూడా వారం రోజులు ఫర్మెంటేషన్ అనేది జరగాలి కాబట్టి అన్నీ కూడా ఒకేసారి చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మనం కలిపాం కదా, ఇది వచ్చేసి పుల్లటి మజ్జిగ అండి. మజ్జిగను మీరు ఆవు పాలు మజ్జిగ అయినా గేదె పాల మజ్జిగ అయినా ఏవైనా సరే పెరుగు తీసుకొని పలుచగా చిల్లికి పక్కన అనేది పెట్టుకోండి. తర్వాత ఇది వచ్చేసి బనానా పీల్స్ అండి. మనము రోజు ఇంట్లో అరటి పండ్లు తింటూ ఉంటాం కదా, ఆ అరటి తొక్కలు తీసుకుని అందులో కొంచెము బెల్లం అనేది వేయండి. ఈ బెల్లం అనేది వేయడం వల్ల అండి మనకు పురుగులు అనేవి రాకుండా ఉంటాయి. అలాగే మైక్రోబ్స్ అనేవి ఇంక్రీజ్ అవుతాయి. మీరు బెల్లం వేయకుండా నార్మల్ వాటర్లో అరటి తొక్కలు వేసి పెట్టారంటే సన్నటి పురుగులు అనేవి వస్తాయి. కాబట్టి మీరు కొద్దిగా బెల్లం అనేది యాడ్ చేసుకోండి. ఇక్కడ ఇవి వచ్చేసి బియ్యం కడిగిన నీళ్ళు అండి. మనము ఫస్ట్ సారి కడుగుతాం కదా బియ్యము, ఆ నీళ్లు మాత్రమే తీసుకోండి. రెండోసారి కడిగినటువంటి వాటర్ ఏదైతే ఉందో అది మాత్రం తీసుకోకండి. ఫస్ట్ సారి కడిగినటువంటి వాటర్లో కొద్దిగా బెల్లం అనేది వేసి ఉంచుకోండి. ఇది వచ్చేసి బీట్రూట్ వాటర్ అండి. మనము ఒక రెండు మూడు ముక్కలు తీసుకుంటే చాలు. బీట్రూట్ని దాన్ని మిక్సీ వేసేసి వడకట్టి ఆ వాటర్ని స్టోర్ చేసి ఉంచుకోండి. ఇప్పుడు మనం ఇక్కడ ఏం తీసుకున్నాము, ఆనియన్ పీల్స్, ఎగ్ షెల్స్, తర్వాత వచ్చేసి బనానా పీల్స్, అన్నము, తర్వాత బియ్యం కడిగిన నీళ్లు వేరే, అన్నం అన్నం నీళ్లు వేరే అండి. తర్వాత పుల్లటి మజ్జిగ, తర్వాత బీట్రూట్ జ్యూస్, ఇవి ఆరు కలిపి ఫిల్టర్ చేసుకోండి. వీటన్నింటినీ కలిపి మీ మొక్కలకు కనుక ఇచ్చారంటే పువ్వులు పుయ్యలేదు, కాయలు కాయలేదు అనే సమస్య అంటూ మీకు రాదండి.
ఇవన్నీ అండి, వీటన్నిటిలో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం ఉంది, కాల్షియం ఉంది, మట్టిని గుల్లగా చేస్తుంది, అలాగే పెస్ట్ని కంట్రోల్ చేస్తుంది. ఇవన్నీ లాభాలు అయితే ఉన్నాయి. ఇలా ప్రతి ఒక్కటి అండి మనము అన్ని మొక్కలకి, ఇది కూరగాయల మొక్కలకి, ఆ పండ్లు అన్ని మొక్కలకి ఇవ్వచ్చండి. ఇలా అండి మన మొక్కలకి కావాల్సినటువంటి అన్ని రకాల పోషకాలు మన ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. బయట నుంచి మనం ఏమి కూడా కొనాల్సిన అవసరం అనేది ఉండదు. చాలా ఈజీగా మన ఛానల్లో అయితే కొమ్మలతో మొక్కలు ఎలా పెంచాలి, అలాగే మంచి మంచి ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇప్పటివరకు ఎవరైనా చూడకపోతే ఛానల్లోకి వెళ్ళి చాలా రకాల వీడియోస్ ఉన్నాయి, అవన్నీ కూడా ఒకసారి చూడండి. ఇప్పుడు మీరు మనము ఈ ఆరు రకాలు కలిపి వడగట్టుకున్నాం కదా, ఈ వడగట్టుకున్న తర్వాత ఈ వేస్ట్ ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ వాటర్, అంటే మీరు తీసుకున్నటువంటి ఇప్పుడు ఒకసారి వడగట్టుకున్నారు కదా, మిగిలిన దాంట్లో ఇంకొకసారి మళ్ళీ వాటర్ నింపేసి పక్కకు అనేది పెట్టేసుకోండి. మళ్ళీ ఒక వారం తర్వాత మన మొక్కలకి అన్నిటికీ కూడా ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు ఫిల్టర్ చేసుకున్నాం కదా, అన్ని రకాలండి, అంటే ఆరు రకాలు ఫిల్టర్ చేసుకొని ఇప్పుడు మనము ఇందులో వన్ is to twenty రేషియోలో అండి, అంటే ఇవి ఏవైతే లిక్విడ్స్ తీసుకున్నామో ఇవన్నీ కలిపి ఒక పార్టు, దానికి ఇరవై రెట్ల నీళ్ళు అనేది పోసుకోండి. ఒకవేళ ఎక్కువ తక్కువ అయినా కూడా ఎటువంటి ప్రాబ్లము అనేది ఉండదండి. ఇరవై వంతులు నీళ్ళైనా పోసుకోవచ్చు, పదిహేను అయినా పోసుకోవచ్చు, లేదు ఇరవై ఐదు అయినా పోసుకోవచ్చు. ఎందుకంటే ఇది మనము ప్యూర్లీ ఆర్గానిక్ కాబట్టి మీకు ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. ఈ fertilizer కనుక ఇచ్చారంటే పూలు పుయ్యకపోవడం అంటూ సమస్య అనేది ఉండదండి. నాకు ఇంతకు ముందు వీడియోలో చాలామంది కమెంట్ చేశారు, మీకు పూస్తున్నాయి మాకు పూయట్లేదు అని. సేమ్ నేను చేసేటివి మీకు చూపిస్తున్నానండి, ఇవి తప్ప నేను బయట నుంచి ఏమి ఇవ్వను. మంచి ఫ్లవరింగ్ అయితే తీసుకోవచ్చు. నేను ఇంతకు ముందు చెప్పాను కదా మీకు ఒక మంచి టిప్ చెప్తానని, అది ఏంటంటే ఇప్పుడు మనము ఈ లిక్విడ్ fertilizer ఏదైతే ఉందో అది అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు అని చెప్పాను కదా. పూలు కావచ్చు, పండ్లు కావచ్చు, కూరగాయల మొక్కలకి ఏవైనా సరే మీరు ఒకసారి ఈ లిక్విడ్ fertilizer ఇచ్చిన తర్వాత మూడు రోజుల వరకు కూడా వాటర్ అనేది ఏ మొక్కలకి ఇవ్వకండి. లేదు మీ మొక్కలు బాగా వాడినట్లు అనిపిస్తున్నాయంటే తప్ప మూడు రోజుల వరకు కూడా వాటర్ అనేది అస్సలు ఏమి చేయకండి. అలాగే ఈ fertilizer ఇచ్చేటప్పుడు కూడా డ్రైన్ అవుట్ అయ్యి బయటికి వెళ్లకుండా కుండీలలోనే నిల్వ ఉండేలాగా ఇవ్వండి. ఈ లిక్విడ్ fertilizer ఇచ్చిన మూడు రోజుల తర్వాత మీ మొక్కలన్నిటికీ కూడా నార్మల్ వాటరు ఫుల్గా అనేది ఇవ్వండి. అంటే డ్రైన్ అవుట్ అయ్యి వెళ్లకుండా సాయిల్ మొత్తము తడిచేలాగా ఇవ్వండి. తర్వాత మళ్ళీ మూడు రోజులు అనేది నీళ్లు ఆపేసేయండి. ఫస్ట్ మనము fertilizer ఇచ్చి వాటర్ ఆపేసాము మూడు రోజులు, తర్వాత నార్మల్ వాటర్ అనేది ఇచ్చేసి మూడు రోజులు మళ్ళీ వాటర్ అనేది ఆపేసేయండి. ఆ మూడు రోజుల తర్వాత మళ్ళీ మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు సేమ్ fertilizer, లిక్విడ్ fertilizer ఉంది కదా, ఇప్పుడు మనం ఆరు రకాలు చేసుకొని ఇచ్చాము, అందులో మళ్ళీ నీళ్లు పోసి ఉంచుకోమని చెప్పాను కదా నేను, ఆ fertilizer ని మళ్ళీ తిరిగి మీ మొక్కలకు అనేది ఇవ్వండి. ఇలాగ గనక మీరు ఇచ్చారంటే కనుక మీరు మంచి ఫ్లవరింగ్ అనేది తీసుకోవచ్చండి. నేనైతే ఇలానే చేస్తుంటాను. నీళ్ళు అనేది చాలా తక్కువ. ఇప్పుడు మీరు ఒక fertilizer ఇచ్చిన తర్వాత రెండు మూడు రోజులు వాటర్ ఆపేసేయండి, తర్వాత నార్మల్ వాటర్ ఇవ్వండి, తర్వాత నాలుగు రోజులు మూడు రోజులు గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ ఏదైనా లిక్విడ్ fertilizer ఇచ్చారంటే కనుక చాలా బాగా ఫ్లవర్స్ అనేవి వస్తాయండి. అంటే మీ కుండీలలో ఎక్కువ తేమ అనేది ఉండదు. లేదు మీరు లిక్విడ్ fertilizer ఇచ్చేటప్పుడు మీ మట్టి అనేది పాట్లో ఏదైతే మట్టి ఉందో అది మరీ డ్రైగా ఉంది అనుకుంటే లైట్గా ఫస్ట్ వాటర్ చేసుకుని అప్పుడు fertilizer అనేది ఇచ్చేసేయండి. ఇక్కడ చూసారు కదా, నేనైతే ఇది నేను రెండోసారి వాడుతున్నానండి. అందుకనేసి నా కంపోస్ట్ బిన్లో అనేది వేసేసాను. అంటే ఫస్ట్ ఒకసారి ఇచ్చేసి మళ్ళీ వాటర్ చేసి పెట్టుకున్నాను, రెండోసారి అనేది ఇచ్చేసాను కదా. ఇలాగా నా కంపోస్ట్ బిన్లో అనేది వేసేసుకున్నాను. మన ఛానల్లో అండి కిచెన్ వేస్ట్తో పురుగులు లేకుండా ఎలా కంపోస్ట్ చేయాలి, అలాగే కిచెన్ వేస్ట్ అనేది వాడకుండా మనము కంపోస్ట్ ఎలా చేసుకోవాలి అనేది కూడా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి అయితే చూడండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ fertilizer ఇచ్చి చూడండి, మీరు మంచి ఫ్లవరింగ్ అయితే తీసుకుంటారు. వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ fertilizer తో మీ పూల మొక్కలు మంచి పువ్వులు పూస్తాయి. అలాగే మీరు నాకు ప్రతి ఒక్కరు కూడా కమెంట్ చేస్తారు. మీ కమెంట్స్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. Thanks.